Hi అండి, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారో, మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇంకా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్ వచ్చాయి కాబట్టి ఇంకా ఎటైనా వెళ్దాము అని అంటే ఇంకా AMB మాల్కి అయితే వెళ్ళాము. పిల్లలు మంచిగా ఎంజాయ్ చేస్తారు కదా, అక్కడ ఆడుకుంటారు, వాళ్ళకు కూడా రిలీఫ్ కదా. ఇంకా నేను, అను వాళ్ళు, మేము, ఇంకా ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చింది. ఇంకా అందరం ఎంజాయ్ చేసినాం అనమాట మంచిగా. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లాస్ట్లో మాత్రం మస్తు ఫన్నీగా ఉంది. ఎందుకంటే అక్కడ AMB మాల్లో దయాల కొంప ఉంటుంది కదా, అక్క అందులోకి వెళ్ళాము. నాకైతే మస్తు భయమైంది. అది చూడండి ఫన్నీ ఫన్నీగా, నేనైతే మస్తు అంటే మస్తు నవ్వినా, అలాగే భయపడ్డా కూడా. <laughs> చూడండి అదైతే అక్కడ వేరే వాళ్ళ కార్కి బైక్ వచ్చి కొంచెం ఇట్లా గుద్దినట్టు ఉందనమాట. చిన్న కలర్ షేడ్ అయింది, అదే చూస్తున్నాం అనమాట. మా ముందు కారే. ఇంకా మేము బయలుదేరాము. మీకు తెలుసు కదా మేమంతా హైటెక్ సిటీ అంటే మాదాపూర్లో ఉంటామని. ఇంకా సైబర్ టవర్స్ అది అట్లా అని ఇట్లా రైట్కి తీసుకుంటే శిల్పారామం శిల్పకళా వేదిక వస్తుంది. ఇట్లా అయితే స్ట్రైట్గా హైటెక్ వస్తుంది. ఇంకా స్ట్రైట్గా వెళ్ళాల్సిందే. చూసేయండి ఈ vlog అంతా ఫన్నీ ఫన్నీగా ఉంటుంది అనమాట. పిల్లలైతే గేమ్స్ ఆడేళ్ళు మంచిగా అక్కడ.
నేను అదే అంటా, నువ్వు కూడా చెయ్యిగా.
ఇన్వాల్వ్ చేయొద్దంట.
ఏ ఏం కాదు వాడే నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ నుంచి వస్తుంది యూట్యూబ్కి.
అవును,
నేనే అంటున్నా ఇంట్లో ఒకరు ఏం చేసుకోవద్దు ఇక. వాళ్ళతో తెచ్చుకుంటారా క్రికెట్ నువ్వు కనబడతారు.
వాళ్ళని తీయాలా మిమ్మల్ని?
నీకు ఒకటి చెప్పాలి అమ్మా, క్రికెట్ దాంట్లో.
ఎవరు ఆడతారు మీ ఇద్దరిలో ఫస్ట్? ఆ, తీసు.
ఇప్పుడు నేను ఆడాలా?
అరే, ఏమే
ఓ,
నన్ను తీయను, నేను పోతా వాళ్ళతో.
తీసుకుంటున్నాం ఇదే వెజ్ అంటే అందరు వెజ్ ఏనేమో అనుకుంటున్నారు.
ఆహా.
అక్కడ రెండు మసాలా ఫ్రెంచ్ ఫ్రైస్ అను షావర్మా వేసి, రెండేమో బంగాళదుంప బజ్జీ, ఇంకా ఏదో అ- అదంతా మరి పునుగులు, ఒక సిక్స్ సెవెన్ పునుగులు. అవి ఎంత అనుకున్నట్టు నాలుగు వందలు.
అమ్మ గదే తక్కువ ఉంది తెలుసా అక్కడ.
లే, అక్కడ ఇంకా ఎక్కువ ఉందో ఆడ.
షేర్ చేయను అందరికి. అవునా? చెప్తున్నాను. కళ్ళు తిరుగుతున్నాయి. ఏంది?
నేను ఒక జల్దీ ట్రై.
జెల్లియా? మంచిగా ఉన్నారు. నీకేం కావాలి చిన్ని కన్ని? ఓ కన్నులు, నీకేం కావాలి? నీకు వద్దా అది?
How is your experience? ఏమా ఏమైంది లోపల?
అమ్మో నేను పోనేమో, నాకు భయం ఇలాంటివి.
ఎవరో వెనకాల నుంచి సడన్ గా వచ్చినారమ్మా.
అవునా?
నేను ఒకదాన్నే ఉన్నా వెనకాల.
మనుషులే ఉంటారే కానీ భయం వేస్తుంది అంతే.
స్వెట్ భయం వేసిందేమో.
దెబ్బకు భయపడ్డాడు. నువ్వు భయపడ్డావారా? నువ్వు భయపడ్డావా? ఏ ఇక్షిత్ నువ్వు నువ్వురా? రాజుకైతే ఫుల్ భయం వేసింది.
చూసారా, గోస్ట్ హౌస్ ఉంటుంది కదా, అందులోకి వెళ్ళాము. ఎప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం కానీ వెళ్ళలేదు. మా వారు భయపడతారు వద్దు వద్దు అని వెళ్ళనివ్వలేదు. ఈసారి అయితే వెళ్ళామన్నమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే please subscribe. Thank you, thank you for watching.